బొడ్లు జనతో కూర చేసి చూపిస్తానని చెప్పాను కదండి, ఇదేనండి ఆ కూర. చూస్తుంటేనే అద్భుతంగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ అండి, అంత బాగుంటుంది ఈ కూర అయితే. రాగి సంగట్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అండి. Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. కట్ చేసుకున్నటువంటి ఒక ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి, ఒక పెద్ద టమాటో ముక్కలు, నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి మొయ్యచేప బొడ్లండి, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం, 1 స్పూన్, 4-5 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ముప్పావు గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ మీద హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఇవి జనండి. ఇవి ముందు వేస్తే ఏంటంటే కలిసిపోయి అంత బాగుండదు. ఇలా ఉడికేటప్పుడు కనుక వేస్తే గట్టిపడి చాలా బాగుంటాయండి. ఈ విధంగా థిక్నెస్ వచ్చిన తర్వాత వీటిని యాడ్ చేసుకోవాలి. ఊరకి ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకొని పులుసు తీసుకోవాలండి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఈ యొక్క చింతపండు పులుసుని అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మరొక 10 నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకొని ఆపేసుకోవడమేనండి. ఫైనల్గా బొడ్లు జన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చిందా? సబ్స్క్రైబ్ చేసుకోండి, కుదిరితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో నేను మళ్ళా మీ ముందుకు వస్తాను. Bye bye.